హాయ్, హలో, నమస్తే అండి. ఈరోజు నేను చికెన్ తొక్కు చూపిస్తున్నాను. అది ఈ మధ్య కాలంలో బాగా ట్రెండింగ్ అయింది. చికెన్ తొక్కుకు కావాల్సిన పదార్థాలన్నీ ఇక్కడే ఉన్నాయి. కడిగి పెట్టుకున్న చికెన్ని ఈ సైడ్ ఒక బాణట్లో వన్ గ్లాస్ వాటర్ పోసుకొని చికెన్ని మెత్తగా ఉడకనివ్వాలి. కొంచెం సేపు ఇది ఉడుకుతుంటుంది. ఈ లోపల మనము వేరే ప్రాసెస్ చేసుకుందాము. టమోటాని ముందుగా ఇలా కాల్చుకోండి, కొద్దిగా ఆయిల్ పూసుకొని. తొక్కు చూడండి ఎలా పక్కకు వచ్చేస్తుందో. మనం ఇప్పుడు ఈ బ్లాక్గా వచ్చిన తొక్కు మొత్తం తీసి పక్కకేసేస్తాం. లోపల టమోటాని మాత్రమే మనము వాడుకుంటాము. చల్లారనివ్వాలి. ఇప్పుడు స్టవ్ పై బాండలు పెట్టుకొని ఒక కప్పు ఆయిల్ పోసుకోండి. ఆయిల్ మళ్ళీ మిగిలిపోతుంది. ఆయిల్ బాగా కాగింది. ముందుగా వెల్లుల్లి ఒక రెండు వెల్లుల్లి బాగా పొట్టు తీసి పక్కన పెట్టుకున్నాను ముందే. ఈ వెల్లుల్లిని కొంచెము దీంట్లో ఫ్రై చేయాలి. ఐదు పచ్చిమిర్చి వేస్తున్నాను నేను పావు కిలో చికెన్కి కారానికి. వేగిపోయినాయి పచ్చిమిర్చి. నూనెలో వేసుకునేటప్పుడు చిన్న ఘాట్లు పెట్టి వేసుకోండి, లేకపోతే అవి పేలి మొహం మీద పడే ప్రమాదం ఉంది. నెక్స్ట్ కరివేపాకు. నేను ఎండుమిర్చి మాత్రం ఎండుమిర్చి వేస్తున్నాను, ఎక్కువ అనుకోవాకండి. ఇవి దేశీ మిరపకాయలు అంటారు, కారం ఉండవు కానీ టేస్ట్ బాగుంటాయి, కారం తక్కువ ఉంటాయి. ఇలాంటివే వేసుకోండి, మంట లేకుండా ఉంటుంది. ఎండుమిర్చి ఈ మాత్రం వేగితే చాలు, మరి నల్లగా కూడా వేగాల్సిన అవసరం లేదు. నల్లగా వేగితే టేస్ట్ మారిపోద్ది. చివరిగా మనము ఆనియన్స్ బాగా బ్రౌన్ ఆనియన్స్ లాగా అయ్యే వరకు వేయించుకోవాలి. ఆల్మోస్ట్ మనం పోసిన వాటర్ సగం ఇంకిపోయినాయి. ఈ స్టేజ్లో ఒక్క స్పూను అల్లం పేస్ట్ వేయండి. ఉప్పు, కారము, పసుపు, ధనియాల పొడి. ఇక్కడ మనం ఎటువంటి మసాలాలు వేయటం లేదు, గరం మసాలు, చెక్క, లవంగా ఏమీ వేయటం లేదు. ఇప్పుడు సన్న మంట మీద కొంచెం ఫైవ్ మినిట్స్ దీన్ని మగ్గనిద్దాము. ఆనియన్స్ ఇంకా వేగాలి, బ్రౌన్ ఆనియన్స్ లాగా రావాలి. మనం పోసిన ఆయిల్ ఇక్కడే ఉంది. డీప్ ఫ్రై చాలా ఆయిల్ పడుతుందేమో అనుకోవద్దు మీరు. స్టవ్ ఆఫ్ చేసుకొని ఆనియన్స్ చూడండి బాగా బ్రౌన్ ఆనియన్స్ లాగా వచ్చాయి. ఇవి సపరేట్గా తీసి పెట్టుకోండి, లాస్ట్లో వేసి పిసుకుదాము. చికెన్ కూడా ఆల్మోస్ట్ ఉడికిపోయింది. Ninety percent ninety five percent దాకా ఉడికిపోయింది చికెన్. ఇంకొక టూ మినిట్స్ ఉంటే ఈ చెమ్మ కూడా ఆరిపోతుంది. చూడండి మెత్తగా అయిపోయింది. ఇలా అనంగల్నే రెండు పీసులు అవుతుంది కదా, ఉడికిపోయినట్టే ఇది. చికెన్ని ఆపేసి చల్లారనివ్వాలి. ఫ్యాన్ కింద పెడతాను తీసుకెళ్ళి. అంటే బోన్స్ అన్నింటినీ మనము సపరేట్ చేసుకొని ఓన్లీ బోన్లెస్ చికెన్ మాత్రమే పక్కకు పెట్టుకోవాలి. చికెన్ బాగా పీసులు పీసులుగా మనము ఇలా చేసుకోవాలి. పీసులుగా చేసి పక్కన పెట్టుకున్నాము. ఇప్పుడు మనము వేయించుకునే ఒక ప్లేట్లో వేసుకొని టమాటాను కూడా చూడండి తొక్కంతా తీసేయాలి. టమాటాలు తీసేసి పక్కన పెట్టుకోండి. వీటిని మనం బాగా నలుపుకోవాలి. నలుచుకో నలుచుకోవడం అంటారు దీన్ని. ఆల్రెడీ మనము చికెన్లో సాల్ట్ వేసుకున్నాము, దీంట్లో కూడా కొంచెము సాల్ట్ వేసుకోండి. సాల్ట్ లాస్ట్లో చెక్ చేసుకోవచ్చు. టమాటాను కూడా దీంట్లో వేసి బాగా నలచాలి. తొక్కు కొంచెం మెదిగిన తర్వాత ఇప్పుడు ఆనియన్ వేసుకోండి. ఆనియన్ వేసుకొని మొత్తం బాగా సెట్ చేసినట్టుగా వీటిని నలచాలి. ఆనియన్ కూడా దీంట్లో కలిసిపోవాలి. ఈ స్టేజ్లో అన్నీ మెత్తగా అయిపోతాయి. చికెన్ వేసి పిసికేటప్పుడు ఎక్కడైనా ఏదైనా కలవకపోయినా కూడా అన్నీ కలుస్తాయి చూడండి. చికెన్ తొక్కు ఫైనల్గా కొత్తిమీర వేసుకొని మనము వీటిల్ని ముద్దలు చేసుకొని వేడి వేడి అన్నంలో కలుపుకొని తినే ఉప్పు చెక్ చేసుకుందాము. ఆల్రెడీ నేను వేసిన కొలతలు అయితే ఉప్పు కరెక్ట్గా సరిపోద్ది. కరెక్ట్గా ఉంది ఉప్పు కారాలన్నీ. స్పైసీ ఎక్కువ లేదు తక్కువ లేదు, చాలా బాగుంది. వీటిని ఈ సైజులో కానీ మన ఇష్టం వచ్చిన సైజులో ముద్దలు చేసుకొని ఫినిష్ అయినాయి. ఇదిగోండి చికెన్ తొక్కు రెడీ అయింది. ఇది కలకత్తా వంటకం. ఇది నేను చికెన్ భర్తా అంటారు, నేనైతే చికెన్ తొక్కు అని నా ఓన్ స్టైల్లో పేరు పెట్టుకున్నాను. చికెన్ తొక్కు వేసుకొని వేడి వేడి అన్నం పొగలు పోతుంది చూడండి, కాలిపోతుంది. ఈ చికెన్ తొక్కు వేసుకొని మీరు ఇలా మనం ఆల్రెడీ అవన్నీ డీప్ ఫ్రై చేసిన ఆయిల్ ఉంటుంది కదా, ఆయిల్ కొంచెం వేసుకోండి. అసలు తిన్నారంటే టేస్ట్ నెక్స్ట్ లెవెల్. ఒకసారి ఖచ్చితంగా చేసుకొని చూడండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
అసలు చికెన్ స్మెల్ కానీ చికెన్ అని చెప్తే కానీ తెలియదు ఎవరికైనా. నేను చేసుకొని తెలియదు.